ఏరియా జీఎం కార్యాలయం నందు పనిచేసి బుధవారం పదవీ విరమణ పొందుతున్న GM safety RG region Sadhanala Sambaiah, AGM civil quality P Prasadarao, personnel department general Mazdoor Vemula మల్లేశ్వరిలను GM కార్యాలయంలో జీఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా పూలమాలలు, శాల్వలతో సన్మానించి వారికి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలు పొందారని, పదవీ విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు.
అంటే కొందరికి అంటే నంబర్ ఆఫ్ టైమ్స్ మాట్లాడుకుంటారు. ఎస్డిఎల్ ఫుల్ ఫామ్ అందరికీ ఏమని తెలుసు? Side dump loader. కానీ దానికి అంటే తను కాసిపేట మైన్లో పనిచేసినప్పుడు, అత్యధిక ఉత్పత్తి పనిచేసినప్పుడు ముఖ్యంగా ఏంటంటే మైన్స్లలో ఫేస్లో మ్యాన్ పవర్ ఎక్స్పోజర్ తగ్గించే ఉద్దేశంతో మనము సెమైకేషన్ ఎంపిక చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఎస్డిఎల్స్ పెడుతూ వచ్చాం. సుమారు 120 వరకు ఎస్డిఎల్స్ ఇప్పుడు కంపెనీలు వస్తూ ఉన్నాయి. దాంట్లో కేకేఎఫ్ఐకి సంబంధించి అత్యధిక పర్ఫార్మెన్స్ వస్తున్న రోజులలో సార్ అనేవారు, సాంబయ్య దుమ్ము లేపిండు అని. It was SDL. Really it was very good performance. రియల్గా సార్ మంచి, అందరు చెప్పినట్టుగా మంచి వక్త, మంచి hard worker, sincere, dynamic also. ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా అనలైజ్ చేసి చర్చించి ఇంప్లిమెంట్ చేయడంలో చాలా మంచి నిష్ణాతులు. మన రీజన్లో జిఎం సేఫ్టీగా పనిచేసి రిటైర్ అవుతున్నారు. ముఖ్యంగా మన RG1, RG2, RG3 మరియు ఏపీఏ 4 ఏరియాలకు సంబంధించి సేఫ్టీ విషయంలో ముఖ్యంగా గౌరవనీయులు గురవయ్య సార్ ఇచ్చినటువంటి ఏదైతే ఎస్ఓపి అండ్ సిఓపిస్ వీటి ఇంప్లిమెంటేషన్లో చేయడంలో కానీ, తర్వాత రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్స్ ప్రతి మైన్ సంబంధించి తయారు చేయడంలో కానీ సారు చాలా చక్కగా కోఆర్డినేట్ చేశారు. కాబట్టి మనము డీజీఎంఎస్ ఆఫీస్లో మంచి పేరు మనం సాధించాం. ఇన్స్పెక్టరేట్లో కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంకోటి ఏంటంటే సారు పిల్లలు కూడా చాలా చక్కగా సెటిల్ అయ్యారు. ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా వాళ్ళ బాబాయ్ పీడియాట్రిషియన్గా పనిచేస్తున్నారు, పాప కూడా ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా సారు శేష జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని నా తరపున, మీ అందరి తరపున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా.
మనకే తెలవాలి. ఇక్కడ ఉన్నటువంటి జిఎం ఆఫీస్ సిబ్బంది మనమంతా కూడా, ఎందుకంటే supportive departments for the mines and open cast mines, underground mines. బొగ్గు ఉత్పత్తి వస్తేనే కానీ మనకు ఏది కూడా సాధ్యం కాదు. బొగ్గు ఉత్పత్తి వచ్చి బొగ్గు లాభాలు పొందాలంటే మనం, ఎందుకంటే మనందరం కూడా సింగరేణి కన్న తల్లికి మన యొక్క శాయశక్తుల మనం ఎందుకంటే శ్రమించి పనిచేయడం చాలా ముఖ్యం.
తర్వాత ఈ సింగరేణిలో రావడము ఎందుకంటే మా మేడం గారి సపోర్టు, నేను ఏ పని చేసినా మా మేడం గారి సపోర్ట్ ఉన్నది కాబట్టి ఇంత మంచిగా ఇంత చక్కగా పేషెన్స్గా పనిచేయగలిగాను. ఇంటి దగ్గర ఏమాత్రం ఇబ్బంది ఉన్నా కానీ ఆ యొక్క ఇబ్బందిని చూసేసరికి ఇంటి దగ్గర మన మైండ్ మీద పోయి ఏం చేస్తాను ఏంటిది అని అడగడం. ఎందుకంటే నేను ఒకటే నాకు తెలిసినటువంటి విద్య, నేను ఎందుకంటే ఎస్ఎస్వై ఎంఎంవై చేశాను. ఎందుకంటే అది నేర్చినప్పుడు మనం యాక్చువల్గా ఎందుకంటే మనిషి కోపోద్రిక్తులు కావద్దు అనేది, కోపోద్రిక్తులు కాకూడదు, మనిషికి సహనం కోల్పోకూడదు, సహనంగా ఉండాలి. కోపోద్రిక్తి అయితే ఏంటి ఏమొస్తుంది, మనిషికి ఏ విధంగా బీపీ వస్తుంది, ఏ విధంగా డయాబెటిక్ వస్తుంది, ఇవన్నీ కూడా ఎందుకంటే నేర్చుకున్నాం కాబట్టి ఎప్పుడు కానీ మనిషిని ఒక మనసు నొప్పించకుండా పని తీసుకోవాలన్న ఉద్దేశంతో చేశాను కాబట్టి తప్పకుండా ఎందుకంటే మనం అటువంటి మార్గాన్ని నడిచినట్లయితే ఏ పనినైనా సక్రమంగా అవలీలంగా ఛేదించవచ్చినటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది.
అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కుటుంబ సభ్యులు వారిని సన్మానించారు. కార్యక్రమంలో GM quality KV Rao, AGM personnel Lakshminarayana, senior PO Bangaru Sarangapani, AITUC ప్రతినిధి రాజు, CMO AI treasurer Kranthi Kumar, ఇతర అధికారులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.